72 మంది ప్రయాణికులు ఉన్నారు. ఆ ఇటు తాండూరు నుంచి అటు వికారాబాద్ చేవెళ్ల నుంచి వికారాబాద్ వెళ్ళేటువంటి ఇసుక కంకరకు సంబంధించిన టిప్పర్ మనం చూడొచ్చు. బస్సు TS 34 T అదేవిధంగా A 6354 సంబంధించినటువంటి బస్సు ఇది. ఈ బస్సుకు ఏకంగా వచ్చినటువంటి టిప్పర్, ఎదురుగా వస్తున్నటువంటి టిప్పరు ఒక్కసారిగా బస్సు మీదకి దూసుకు వెళ్ళింది. అయితే బస్సులో టిప్పర్ డ్రైవరు రోడ్డు మీద ఉన్నటువంటి గుంతను తప్పించే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈ ప్రమాదం జరిగినట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, బస్సు మొత్తం కూడా పూర్తిగా డ్రైవర్ సీట్ నుంచి ముందు ఉన్నటువంటి 3 రోలు కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. అంటే ఎంత స్పీడ్ లో ఉంటే ఇంత పెద్ద ప్రమాదం జరిగిందో దీన్ని చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తం స్పాట్ లోనే 19 మంది మృతి చెందారు, చాలా మంది గాయాలు కావడం జరిగింది. అందులో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో పడ్డటువంటి వర్షాల కారణంగా రోడ్లు మొత్తం కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. ఆ రోడ్లని మరమ్మతులు చేయడంలో కొంత అధికారులు విఫలమయ్యారు. తాండూరు పరిసర ప్రాంతాలు, ఈ వికారాబాద్ చేవెళ్ల పరిసర ప్రాంతాల్లో గతంలో కూడా అనేక సంఘటనలు కావడం జరిగింది. ఈ అయినప్పటికీ కూడా అధికారులు మాత్రము మొద్దు నిద్ర వీడడం లేదు. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, పూర్తిగా బస్సు మొత్తం కూడా పూర్తిగా కంకరు, అంటే ఈ టిప్పర్లో ఉన్నటువంటి కంకర మొత్తం కూడా పూర్తిగా బస్సు లోపలికి వచ్చిందంటే మనం చూస్తున్నాం ఎంత దారుణంగా ఈ యొక్క, ఎంత భయంకరంగా ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిందో దీన్ని చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి మన కెమెరామెన్ రాజు చూపిస్తున్న విజువల్స్ ఒకసారి చూసినట్లయితే మొత్తం సీట్లు మొత్తం కూడా, అంటే సీట్లలో దాదాపు ఒకరు కాదు ఇద్దరు కాదు 72 మంది ప్రయాణికులు ఈ బస్సులో ఉన్నారు. ఎందుకంటే ఉదయం పూట హైదరాబాద్కు వెళ్ళేటువంటి బస్సులో ప్రతిసారి కూడా హైదరాబాద్కు ఉన్నటువంటి ఏదైతే పని, వివిధ పనుల కోసం వెళ్ళేటువంటి వారందరూ కూడా ఇదే బస్సులో ప్రయాణం చేస్తుంటారు. ముందు రోలో ఉన్నటువంటి వారందరూ కూడా కొంత అందరూ కూడా స్పాట్ లో చనిపోయారు. మనం చూడొచ్చు వెనక రోలో, ఒకసారి వెనక రోలు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వెనక రోలో ఉన్నటువంటి సీట్లు అలాగనే ఉన్నాయి. ఈ వెనక రోలో ఉన్నటువంటి వారు మాత్రమే క్షేమంగా ప్రాణాలతో భయపెట్టారు. వారు కొంత గాయాలు కూడా కావడం జరిగింది. వారు గాయాలైనటువంటి నేపథ్యంలో వారిని కూడా స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ తరలించారు. మొత్తం చెల్లా చెదురుగా మొత్తం ఒక్కొక్క డెడ్ బాడీ ఇక్కడ మొత్తం కూడా పడిపోయినటువంటి దృశ్యాలు కూడా మనం గతంలో విజువల్స్ లో చూసినట్లయితే ఎంత విషాదకరమైనటువంటి ఘటన అయితే దీన్ని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తం బస్సు మొత్తం కూడా పూర్తిగా నుజ్జు నుజ్జు అయినటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చూడొచ్చు, మామూలుగా అయితేనే బస్సులో ప్రయాణం చేస్తుంటే వారు 72 మంది ప్రయాణం చేస్తున్న నేపథ్యంలో వీరందరూ కూడా ఎర్లీ మార్నింగ్ కావడంతో కొంతమంది పడుకొని ఉంటారు, చాలా మంది గాఢ నిద్ర ఉంటారు. డ్రైవర్ కూడా ఒక్కసారిగా వస్తున్నటువంటి ఎదురుగా వస్తున్నటువంటి టిప్పర్ని, ఆ టిప్పరు ఉన్నటువంటి అంటే రోడ్డు మీద ఉన్నటువంటి గుంతను తప్పించే ప్రయత్నం చేసినారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఏకంగా అతను కంట్రోల్ కాక హెవీ స్పీడ్ లో ఉన్నటువంటి టిప్పరు కంట్రోల్ కాకనే డైరెక్ట్ గా వచ్చి మనం చూస్తున్నటువంటి బస్సును ఢీకొట్టాడు. ఆ హెవీ స్పీడ్ లో ఉన్నటువంటి బస్సు మొత్తం, బస్సులో మొత్తం కూడా కంకర ఏ విధంగా ఉందో మనం చూస్తే మనకు చాలా స్పష్టంగా ఉంటుంది. ఒకసారి డ్రైవర్ సీట్, ఇది డ్రైవర్ సీటు ఒకసారి చూసినట్లయితే డ్రైవర్ సీట్ మొత్తం కూడా, అంటే ఇందులో ఆ టిప్పర్ డ్రైవర్ చనిపోయాడు, మరోవైపు ఆర్టీసీ డ్రైవర్ కూడా స్పాట్ లోనే చనిపోయారు. అంటే డ్రైవర్ సీట్ భాగం మొత్తం కూడా పూర్తిగా నుజ్జు నుజ్జు అయినటువంటి దృశ్యాలు కూడా మనం 10TV screen ద్వారా చూడొచ్చు. ఎంత దారుణంగా, అంటే ఎంత స్పీడ్ లో, హై స్పీడ్ లో ఉంటే ఇంత రకంగా, అంటే బస్సు మొత్తం కూడా పూర్తిగా నుజ్జు నుజ్జు అవుతుందో దీన్ని చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ప్రమాదం చిన్న ప్రమాదం కాదు, చాలా పెద్ద ప్రమాదం ఇది. చాలా మంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చాలా మంది వృద్ధులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మొత్తం.